నేను వైఎస్ఆర్ బిడ్డ వైఎస్ఆర్ బిడ్డ అని వైఎస్ఆర్ పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకం కాదు నేను రోజా నా సొంత కష్టంతో ఎవరి సపోర్ట్ లేకుండా సినిమాలో ఎదిగాను రాజకీయాల్లో ఎదిగాను అదండి జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్ గా సుత్తి లేకుండా చెప్పేసింది నేను వైఎస్ఆర్ బిడ్డ వైఎస్ఆర్ బిడ్డ అని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్షల కోట్ల రూపాయలు దోచుకోలేదు లేకుంటే వైఎస్ఆర్ జనపోయిన తర్వాత ముఖ్యమంత్రి పేయడం కోసం నేనేమీ తాపత్రయపడలేదు నేను రోజా నేను కష్టంతో ఎదిగా స్వయం కృషితో ఎదిగా నేను వైఎస్ఆర్ అని చెప్పుకునే నీచప్ప మెంటాలిటీ చీప్ మెంటాలిటీ నాది కాదు అని చాలా సింపుల్గా చెప్పేసింది అంటే జగన్ ఒక చీప్ మెంటాలిటీ ఉన్నవాడు తండ్రి అధికారంలో ఉన్నప్పుడు లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు తండ్రి చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రి పీఠం కోసం తాపత్రయపడ్డాడు తతాహాలు ఆడాడు దానికోసం ఎంత దాఖనే వెళ్ళిపోయాడు నాది అక్కడ చీప్ మెంటాలిటీ కానదని నీ బొమ్మ మీద నీ జెండాతో గెలిచిన నీ పార్టీ ఎమ్మెల్యే ఆర్కే రోజా ఆవిడే చాలా అద్భుతంగా చదువుతుంది అది పార్టీ పెట్టిన నీకు నీ ఉన్న విలువ జగన్మోహన్ రెడ్డి గారు నీ పార్టీలోనే నీ ఎమ్మెల్యేలో నీ ముఖం మీద వస్తున్నారు ఇక ప్రజలు ఎక్కడ నమ్ముతారు నేను సిద్ధంగా ఉండు తట్టాబుట్టా చదురుకొని ఎడవగడబోదు కానీ ఫ్లైట్ టికెట్లు కూడా ట్రైన్ టికెట్ కూడా డబ్బులు మేము పంపిస్తాంలే కంగారు కూడా మాకు